సరే, అలా భయపడుతున్నటువంటి చిలక భయపడుతూ ఉండగా ఇంతలో శ్రీమన్నారాయణుడు తన వాహనమైనటువంటి గరుత్మంతుడి మీద ఆ సభా ప్రాంగణం దగ్గరికి వేయించేసి ఆ రామచిలక వంక ఒకసారి చూసి లోపలికి వెళ్ళిపోయాడు. ఈలోపు గరుత్మంతుడు రామచిలక దగ్గరికి వచ్చేసి, ఏమిటే తల్లి, ఓ ఎందుకంత భయకంపితురాలు అయిపోతున్నావు, వణికిపోతున్నావు ఏమిటి అని అడిగట. అంటే నీదేముందయ్యా, యమధర్మరాజు నా వంక చూసి లోపలికి వెళ్ళాడు, దాందే తప్పేముందే అని అడిగాట గరుత్మంతుడు. అడిగితే అలా భయవాడివి అలా అడుగుతామేమిటి, యమధర్మరాజు కనుక ఏ జీవి వంకన్నా చూసి నవ్వుకుంటూ లోపలికి నవ్వాడు అంటే కనుక వాడికి మృత్యువు సమీపించింది అని చెప్పి అర్థం. నా మృత్యువు నాకు సమీపించినట్టుంది, దయచేసి నువ్వే నన్ను కాపాడాలి అని అడుగుతుందట. నేను నిన్ను కాపాడటం ఎలా కాపాడతాను అని అడుగుతుందట. గరుత్మంతుడు చెప్తా అడుగుతాట, భలేవాడివి, నన్ను ఎలాగైనా ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి బ్రహ్మలోకంలో పడేసేయి అని అడుగుతుంది రామచిలక. భలేవాడివి, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ ఇంద్రలోకం నుంచి బ్రహ్మలోకానికి వెళ్ళాలంటే కొన్ని లక్షల యోజనాల దూరం ఉంది, అది నా వల్ల అవ్వదు అని చెప్పి అడుగు చెప్తాట గరుత్మంతుడు. లేదు లేదు, నన్ను నువ్వే కాపాడాలయ్యా గరుత్మంతా అని అడుగుతుందట రామచిలక. సరే చెప్పి అంత భయపడిపోతోంది, బతిమాలాడుతోంది కదా అని చెప్పి తన వీపును ఎక్కించుకుని తీసుకువెళ్ళి గరుత్మంతుడు బ్రహ్మలోకాన వదిలిపెట్టేశాడు. ఎంత స్పీడ్లో వాయువేగంతో వెళ్ళి దింపొచ్చాడంటే అంత వేగంతో వెళ్ళాడు, దింపేశాడు. మళ్ళీ ఆ గరుత్మంతుడు మళ్ళీ ఇంద్రలోకానికి వచ్చేశాడు. వచ్చేటప్పటికి ఈలోపు సభ అంతా పూర్తి అయిపోయింది. సభ పూర్తి అయిపోయిన తర్వాత మొత్తం అందరూ దేవతలందరూ బయటికి వస్తూ ఉన్నారు. ఆ గరుత్మంతుడిని చూసి యమధర్మరాజు, ఏమిటయా గరుత్మంతా, ఓహో కంగారు పడిపోతున్నావు, ఆయాస పడిపోతున్నావు ఏమిటి అని అడిగితే, అంతా మీ వల్లే స్వామి అని అంటాట గరుత్మంతుడు. నేనేం చేశానయ్యా అంటాట యమధర్మరాజు. మీరు ఉన్నవారు ఉండకుండా వెళ్ళి ఆ రామచిలకను చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళారట, అది భయపడిపోయింది అని చెప్తాట. మిగతా భాగం ఇంకొక వీడియోలో చెప్తాను. జై శ్రీరామ్.